ఎనిమిదిలో వన్ బి చట్టాన్ని తెచ్చుకున్నాం. దాంట్లో కూడా లోపాలు ఉన్నాయని చెప్పి రెండు వేల ఇరవైలో ధరణి చట్టాన్ని తెచ్చుకున్నాం. ధరణి చట్టంలో కూడా లోపాలు ఉన్నాయని ఇప్పుడు కొత్తగా భూభారతి చట్టాన్ని తెచ్చుకున్నాం. ఈ భూభారతి చట్టము నేను ఇంతకుముందే చెప్పినట్టుగా భూమి హక్కుల రికార్డుకు సంబంధించిన చట్టం ఇది. ఎవరైతే రైతులు ఉన్నారో, భూమిని కలిగి ఉన్నారో, ఆ భూమి పైన హక్కులు కలిగి ఉన్న రైతుకు ఎక్కడ కూడా సమస్య రాకుండా సర్వ హక్కులను కల్పించడమే భూభారతి చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. ధరణిలో ఉన్న తప్పులను సరిచేసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా సమస్య ఉన్నప్పుడు అప్పీల్ చేసుకునే అవకాశం కూడా వచ్చింది. విస్తీర్ణము మన పాస్బుక్లో తప్పుగా ఎంట్రీ అవుతుంది. కొంతమందికి ఐదు ఎకరాలు పట్టా ఉంటుంది, వాస్తవంగా ఆరు ఎకరాలు ఉంటుంది. దాన్ని కూడా మనం సరి చేసుకునే అవకాశం, రికార్డును సరి చేసుకునే అవకాశము దీంట్లో కల్పించడం జరిగింది. ఇంతకుముందు అక్కడ ఎవరో చెప్పారు, నిషేధిత జాబితాలో అనేక మంది భూములు ఉన్నాయి. నాకు తెలిసి పద్దెనిమిది లక్షల ఎకరాలు ఇప్పటికి కూడా నిషేధిత జాబితాలో ఉన్నాయి. ఆ నిషేధిత జాబితాలు ఎందుకున్నాయి అంటే చిన్న చిన్న కారణాల వల్ల అవన్నీ నిషేధిత జాబితాలో ఉన్నాయి. ఉదాహరణకు మనకు పది ఎకరాల పొలం ఉంటుంది. ఆ పొలం ఒక పక్క నుంచి చిన్న నీటిపారుదలకు సంబంధించిన ఇరిగేషన్కి సంబంధించిన ఒక కెనాల్ పోతుంది. పార్ట్ బిలో పెట్టడం వలన మనకు పాస్బుక్ రాదు, రైతు భరోసా రాదు. ఇప్పుడు అలాంటి అన్ని పద్దెనిమిది లక్షల ఎకరాలకు సంబంధించిన డిస్ప్యూట్స్ కానీ పార్ట్ బిలో ఉన్న సర్వే నెంబర్స్ అన్నిటికి కూడా భూభారతి ద్వారా వెరిఫై చేసి పట్టేదారు పాస్బుక్ ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా పది లక్షల సైదా సాదా బైనామాలు ఉన్నాయి. పది లక్షల సాదా బైనామా దరఖాస్తులు
ధరణి వచ్చిన తర్వాత, ధరణి రాకముందు కూడా జూన్ సెకండ్ రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణ వచ్చినప్పటి నుండి కూడా అసైన్మెంట్ కమిటీలు పనిచేయడం లేదు. మొత్తం అసైన్మెంట్ కమిటీలను పక్కన పెట్టింది. చాలా మందికి ఇప్పుడు మన తెలంగాణలో చాలా మంది పేదవాళ్లకు అసైన్ భూములు ఉన్నాయి, సీలింగ్ భూములు ఉన్నాయి, ఇనాం భూములు కూడా ఉన్నాయి. వాటికి పట్టాలు రావడం లేదు. ఇప్పుడు ఈ భూభారతి చట్టం ద్వారా మన కాంగ్రెస్ ప్రభుత్వము మళ్ళీ అసైన్మెంట్ కమిటీలను ఏర్పాటు చేసి ఆ అసైన్మెంట్ కమిటీల ద్వారా ఎవరికైతే అసైన్డ్ భూములు ఉన్నాయో, ఇనాం భూములు ఉన్నాయో, సీలింగ్ భూములు ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిశీలించి పంచనామా చేసి వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ భూభారతి సమస్యలు పరిష్కరించుకోవడానికి పేదవాళ్ళు కోర్టులకు వెళ్తే న్యాయ సహాయం అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అడ్వకేట్ ఫీజులు కూడా ప్రభుత్వమే కడుతుంది. పేద ప్రజల పక్షాన ప్రభుత్వం ఉంటుంది. మీకు అడ్వకేట్ని ఏర్పాటు చేస్తారు, న్యాయ సహాయం కూడా చేయడానికి దీంట్లో అవకాశం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నా. ఏతర భూములు అంటే మన ఇంటి జాగాలు, మన ఇండ్లు, ఆబాది భూములు, ఈ మూడింటికి మాత్రమే ఇక్కడ అవకాశం ఉంది. ధరణిలో ఒక వ్యవసాయ భూములకే చట్టం వర్తించేది. ఇప్పుడు భూభారతి చట్టము వ్యవసాయ భూములకు, వ్యవసాయేతర భూములకు, ఆబాదీలకు కూడా ఈ చట్టము వర్తిస్తుంది. పట్టా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ ఏవైతే ఎండోమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో, ఏవైతే అటవీ భూములు ఉన్నాయో, ఏవైతే వక్ఫ్ ల్యాండ్స్ ఉన్నాయో, ఏవైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో, ఇలాంటి వాటికి మాత్రమే ఈ చట్టము వర్తించదు. దొడ్డిదారిన పట్టా చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. కలెక్టర్లందరికీ కూడా సివిల్ కోర్టుకున్న అధికారాలను మీకు కట్టబెడుతున్నారు. కాబట్టి మీరు గతంలో జరిగిన తప్పులను మళ్ళీ రిపీట్ చేయకుండా చట్టపరంగా పారదర్శకంగా రైతులకు న్యాయం చేసే విధంగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఎంత మేరకు వీలైతే అంత మేరకు రైతుల యొక్క ఇబ్బందులను తొలగించాలని, భూ తగాదాలను పరిష్కరించాలని, వాళ్ళందరికీ ఖచ్చితంగా వాళ్ళకున్న హక్కులను రికార్డు రూపంలో, పట్టా రూపంలో వాళ్ళకి అందజేయాలన్నదే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇప్పుడు ఈ భూభారతిలో ఇంకొక ఒక చక్కటి ఆలోచన చేశారు. మనం ఇంటి స్థలం కొంటాం, ఎక్కడైనా లేఅవుట్లో ఒక ఇంటి స్థలం కొంటాం. ఆ లేఅవుట్లో ఇంటి స్థలం కొన్నప్పుడు ఆ ఇంటి స్థలానికి సంబంధించిన సర్వే నెంబరు, తూర్పున ఎవరున్నారు, దక్షిణాన ఎవరున్నారు, పడమర ఎవరున్నారు, ఉత్తరాన ఎవరున్నారు అని ఆ నాలుగు వైపులు ఎవరున్నారో మ్యాప్తో సహా మనకు రిజిస్ట్రేషన్ వస్తుంది. కానీ మన పట్టాదారు పాస్బుక్లో ఆ ప్రావిజన్ లేదు. కానీ భూభారతిలో ఇప్పుడు మీరు ఒక భూమి కొన్నా అమ్మినా మీ యొక్క భూమికి సంబంధించిన మ్యాప్, దాని సర్వే నెంబరు, నాలుగు దిక్కులు ఎవరున్నారు అనేది కూడా ఇప్పుడు మీ పట్టాదారు పాస్బుక్లో మ్యాప్తో సహా వస్తుంది. కాబట్టి రేపు ఎవరున్నా దాన్ని ట్యాంపర్ చేయడానికి అవకాశము ఉండదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.